Nitin the youth. వచ్చేసింది వచ్చేసింది. వెళ్ళిపోయింది ఏంటి? ఎక్కడికి వెళ్ళింది అబ్బా? ఇదేంటిది ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి? శ్రీకన్యేనా? శ్రీకన్యే నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది.
అవునరా, నీ ఎదురుగానే ఉన్నాను.
అమ్మా,
ఏంట్రా ఏం చేస్తున్నావురా?
అదే అదే
సిగ్గులేదురా ముసలి వెధవా.
నేనే ముసలి కాదు, నితిన్ the youth.
అసలు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావురా ఈ వెధవ పని?
అది కాదు కన్యా, నీకేమో నీ మొగుడు లేడు, నాకేమో నా పెళ్ళం మరొకటి లేచిపోయింది, ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా. కాబట్టి
కాబట్టి నన్నుంచుకుంటావా? పోనీ పెంచుకుంటావా? ఫ్యాన్ని 5లో పెట్టి దాని కింద నిలబెడితే గిరగిరా తిరిగి బోర్లా పడతావు. నీకు నేను కావాలరా?
ఏం ఫ్యాన్ 5లో కాకుండా ఒకటిలో పెట్టచ్చు కదా.
ఏచీ నర్మయ్, రేపు మాప పోయేవాడువని వదిలేస్తున్నాను, లేకపోతే నిన్ను.
అంత భాగ్యమా? అలా కానీ నీ చేతిలో చచ్చిపోయినా పర్వాలేదు. Nitin the youth.
కన్యా, శ్రీ కన్యా, అలా చూస్తావేంటి? ఇలా రా, నేనే వస్తాను. నీకు నేను అద్దెంత ఇవ్వాలి?
5 నెలలు మొత్తం 12,500.
ఈ కాలనీ ఎంత కమ్ముతావు?
ఎందుకు
ఎందుక కొనటానికి?
అంత డబ్బుందా?
ఎంత కావాలో చెప్పు నీకు. 10 లక్షల, 25 లక్షల, కోటి రూపాయల? సింగిల్ పేమెంటా, డబుల్ పేమెంటా, చెక్కా, క్యాషా?
అంతొద్దులే, ఒక 5,000 రూపాయలు ఇవ్వు, ఈ కాల్ నీ పేరు మీద రాసేస్తా.
నేను నీకు ఎలా కనపడుతున్నాను? పరమ బేవర్స్ గళ్ళ కనపడుతున్నానా? పరమ బుడింగ్ గళ్ళ కనపడుతున్నానా? నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కొనగలను, హైటెక్ సిటీ కొనగలను. కానీ శ్రీకన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా? పగ, ప్రతీకారం, ద్వేషం. శ్రీకన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి, అదే నా ఆశయం.
ఏమండి, బాబుకి ఫీజు కట్టాలండి.
ముందు ఆ పంచుడు.
ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి.
కూర్చో కూర్చో పల్లవి, దీంట్లో కాళ్ళు పెట్టు ప్లీజ్.
ఎందుకండి? ఏంటండి ఇది? ఏమండి, మీరెందుకండి నా కళ్ళు పట్టుకుంటారు? మీరేం తప్పు చేశారని?
నేను చాలా తప్పులు చేశాను పల్లవి, నిన్నెంతో కష్టపెట్టాను.
వద్దండి. సారీ చెప్తే సరిపోతుంది కదండి. ఈ నీళ్లతో
నీళ్లు కాదు, బిస్లరీ వాటర్. నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు. నీ కాళ్ళు కడిగితే నా పాపాలన్నీ పోతాయి పల్లవి.
నెత్తి మీద చల్లుకోవడం ఏంటండి?
నువ్వు నా అదృష్ట దేవతవి. ఆ రోజు నువ్వు మన పెళ్లి ఒప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్గా ఇంత అదృష్టం నాకు బబులు గమలా అంటుకునేది కాదు.
Thanks అండి, మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు. అదే 10,000.
10,000 కాదు, లక్షలు, కోట్లు. అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పల్లు.
మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి.
అంత మాటనకు పల్లవి. నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు.
టాటాడాయ్.
ఏంటిది?
ఒక దాంతో పళ్ళు తళతళ, రెండో దాంతో ఒళ్ళు మిలమిల.
ఏంటి ఇవాళ సోపేస్తున్నారు?
అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా? నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూంలో పెట్టాను, స్నానం చేసిరా.
ఇదేంటండి?
ఊపే ఉప్మా పెసరట్టు.
అంటే అయితే తీపి.
అదేంటి?
తినిపించండి.
ఓహో తప్పకుండా. చూడు డార్లింగ్, నువ్విలా టీవీగా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ, జెమినీలో నీ అంతు చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు. ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీకు కావలసిన వంట రెడీ చేస్తా.
అయ్యో, మీకెందుకండి అంత శ్రమ?
ఇంతకాలం నువ్వు నా కోసం పడింది శ్రమ కాదా? ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావు శైలు? చాలు శైలు, చాలు. ఇకనైనా నీ సేవలో నన్ను తరించని, ధనలక్ష్మి నన్ను వరించని.
ఏమండి, మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి.
ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు. I'm so lucky. ఇక జీవితాంతం నీ కోసం సర్వ్ చేస్తూనే ఉంటా.
లేదండి, నేనే మీకు సర్వ్ చేస్తాను.
లేదు, నేనే సర్వ్ చేస్తాను.
నేనే చేస్తాను.
లేదు, నేనే చేస్తాను. అవసరమైతే ఓ సంతకం అడుగుతాను, పెట్టి.
సరే, సంతకమా? ఎందుకు?
అంటే అదే ప్రేమతో సంతకం, ఆటోగ్రాఫ్.
చిలిపి.
<laughs> Thank you. Divorce paper మీద నువ్వు ఆ సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా సొంతం అవుతుంది.
శ్రీరామచంద్రబాబులు, శ్రీరామచంద్రబాబులు,
నన్నే పట్టుకో.
అయ్యో, కాఫీ తాగేసెళ్ళండి.
శ్రీరామచంద్రబాబులు.
ఫ్రిడ్జ్ లో పెట్టు, వచ్చి తాగుతా.
ఏమండి ఏమండి, ప్యాంటు వేసుకుని వెళ్ళండి, లేకపోతే వీధిలో ఉన్న కుక్కలని మీ వెంట పడతాయి.
ఈ జోకులకేం లోట్లేదు.
వస్తున్నావయ్యా మగడా,
తొందరగా రండి. ఎండి గారు మిమ్మల్ని అందరినీ కారులో మోసుకురమ్మన్నారు. చచ్చ చచ్చ తీసుకురమ్మన్నారు.
అయితే పద.
Thanks.
ఏమండి ఏమండి, ఎక్కక ఎక్కక మీ బతుక్కి మొట్టమొదటిసారి కారు ఎక్కుతున్నారు. ముందు ఆ కొడిగాలు పెట్టి ఎక్కండి, ఆ కారు మనకే సొంతం అవ్వాలి.
ఏమండి జాగ్రత్త, అసలే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు. కార్ డోర్ కరెక్ట్ గా వేసుకోండి, లేకపోతే పడిపోతారు.
ఏయ్,
వాళ్ళిద్దరూ చెప్పారు కదా, నువ్వు కూడా ఏదైనా చెప్పు, బ్యాలెన్స్ అవుద్ది.
ఏమండి, ఇంట్లో బియ్యము సరుకులు అయిపోయాయి, వచ్చేటప్పుడు తీసుకురండి.
అబ్బా చూడు, వచ్చేటప్పుడు 4 సూపర్ మార్కెట్లు, 2 ఫ్రూట్ స్టాల్స్ డిక్కీలో వేసుకొస్తా.
Bye bye bye
bye.
Car ఎక్కేస్తేనే flight ఎక్కినట్టు feel అయిపోతుంది. మ్యాటర్ తెలిస్తే హార్ట్ అటాకే.
ఎవరికి? మీకా?
మాకెందుకు?
మీకు పెళ్ళయిందని నాకు తెలిసింది కాబట్టి.
అంటే ఇప్పుడు ఈ మ్యాటర్ మేడంకి పోస్ట్ చేస్తావా?
వచ్చాడు ఎందుకు?
నీ ఆఖరి నిర్ణయమా?
ఎస్.
సైడ్ లో ఒకసారి కారు ఆపు, ఆపు చెప్తా.
ఆపు ఆపహ.
దిగు.
దిగితే
రా.
దిగు.
దిగుతున్నా.
రేయ్, దింపండి రావండి, పట్టండి వాణ్ణి.
రా బయటికి రా.
ఎందుకు?
అక్కడి నుంచి చెప్తుంటే నువ్వు
రా.
ఏంటి దౌర్జన్యం?
ఇద్దరు ఒకేసారి కాళ్ళు పట్టుకోండి.
ఏంటి?
కాళ్ళు పట్టుకుంటాం బాబు.
ఇవి చేతులు కాదు. రహస్యాన్ని గ్యాస్ లాగా కడుపులో దాచుకోవడానికి ఏం తీసుకుంటారు?
ఏమిస్తారు?
ఏంటి నిలువు దోపిడి?
ఇదిగో ఈ గొలుసు, ఇవి ఇస్తే టెంపరీగా అడ్జస్ట్
అమ్మ
ఇవి సరిపోతాయా?
అవుతాను. మీరు చేస్తున్నది అన్యాయమే.
వెళ్ళండి సార్.
కర్మరా బాబు.
రండి బాబు, కారెక్కండి.
పదవా.
నేను విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి.
ఏట్రా డాంగి మంచి హుషారు మీద ఉన్నావు?
విషాల మీద కాదురా, మందు మీద ఉన్నా.
అంటే ఈ మధ్య డే టైం కూడా మందేసేస్తున్నావా?
అదేం పిచ్చ ప్రశ్న. డే టైం నీళ్లు తాగవా, గాలి పీల్చవా?
ఈ విషయం మేడం తెలిస్తే అవి రెండు కూడా మానేవలసి ఉంటుంది.
మేడం అమ్మా ఏమన్నా మేడంకి తెలిస్తే చంపేస్తుందా? నేను చెప్పేది అదేరా, మేడం చాలా స్ట్రిక్ట్.
మెడలో చైన్ ఏట్రా, రోల్డ్ గోల్డా?
చిచి, ప్యూర్ గోల్డ్. ఇదిగా చేతికి వాచి, ఉంగరాలు చూడలేదా?
అదే ఎక్కడయ్యా అని అడుగుతున్నాను.
సూపర్ పార్టీ వాడు దొరికిందిలే.
అది సరే కానీ డెంగే, రేపటికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయా?
దేనికి?
దేనికేమిట్రా, రేపు మేడం గారు పుట్టినరోజు కదా.
విన్నారు కదా, సూపర్ ఛాన్స్. మంచి ప్రజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామ్మని పడేయండి. అదే చెప్తున్నా నాకు కూడా.
డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా? మనిషిని చూసి మంచివాడు అనుకున్నా, కానీ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. అయినా ఏం చేస్తాం, తలరాత ఎవరు మార్చగలరు? 2 నెలల నుంచి చూస్తున్నాను, రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతుంది. ఈ రోజు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ గా ఉందక్క. ఉంటానే.
డార్లింగ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పమంటారండి, జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది. అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా.
అంత సెంటిమెంటా?
సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి. ఏ సీరియల్ చూసినా ఆడవాళ్ళ కష్టాలే. ఎందుకండి ఎందుకండి ఇన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు? టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తోంది.
పిచ్చి టీవీ, నిన్ను సెకండ్ హ్యాండ్ కమ్మితే మేడంకి ఫస్ట్ హ్యాండ్ ప్రెజెంటేషన్ కొనవచ్చు.
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
నా పెళ్ళాంతో కంట తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందుంటానికి వీల్లేదు.
ఏమండి?
ఏంటి టీవీ తీసాడు? అమ్మని చెప్తా.
చచ్చారు ఎదవలు. ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు. అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ని చేకాలి గాని నాకూడదని. ఫ్లో ఫాలో అయిపోవడమే.